అధికారం అడ్డు పెట్టుకొని ఎంతో మంది కార్యకర్తలు, అది తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, జనసేన పార్టీ కార్యకర్తల మీద అవ్వచ్చు, ఎన్నో తప్పుడు కేసులు కుదిరితే నా మీద కూడా పెడతారు. మా పెద్దనాన్న గారిని అరెస్ట్ చేశారు, పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు పెట్టారు. వాళ్ళకి తెలిసింది ఒకటే, అవతల వాళ్ళని తొక్కేయడం. కానీ వాళ్ళకి ఇంకోటి తెలియదు, మనం బంతి లాంటి తొక్కే కొద్దీ వస్తుంటాం. సో మీరందరూ ఇన్ని రోజులు చాలా బాధలు పడ్డారు, కానీ దానికి సమయం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారి సినిమాలో డైలాగ్ ఉంది కదా, లాస్ట్ పంచ్ మందైతే ఆ కిక్కే వేరప్ప. మన లాస్ట్ పంచ్ కొట్టాల్సింది బ్యాలెట్ మీద, కొడితే కిక్ ఆడికి అదిరిపోవాలి. సో మీరందరూ తప్పకుండా ఫస్ట్ మనం చేయాల్సింది ఓటు వేయాలి. మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది, అది మీరందరూ ఆలోచించుకోవాలి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఇవాళ మనం ఓటేయకుండా ఐదేళ్ళు మనం బాధపడటం తప్పు. సో మీకు మీరు ఖచ్చితంగా ఓటేయండి, మీకు తెలిసిన వాళ్ళని ఖచ్చితంగా ఓటేయడానికి రమ్మని చెప్పండి, పంపించండి. కానీ ఖచ్చితంగా ఓటేయండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీ భవిష్యత్తును రాసుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. సో మీరు సరైన నిర్ణయం తీసుకొని ఈ కూటమిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడ్డారు ఈ ఐదేళ్ళు. ఆయన ఆయనకు అవసరం లేదు, ఆయన బయటకు వచ్చి సినిమాలు చేస్తే ఊరికే డబ్బులు ఇస్తారు. కానీ ఆయన మన కోసం, మీకోసం, అందరి కోసం ఆయన బయటకు వచ్చి అంత కష్టపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై మూడేళ్ళు, ఆయనకి నలభై ఏడు డిగ్రీల్లో తిరగాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ఎవరి కోసం తిరుగుతున్నారు? మన కోసం, మనందరి కోసం. సో మీరందరూ మీ అందరి భవిష్యత్తు కోసం వాళ్ళిద్దరూ అంత కష్టపడుతున్నారు. సో ఈ ఐదు రోజులు ఈ రాష్ట్రం బాగుండడం కోసం మనం కష్టపడదాం. ఈ ఐదు రోజులు మనకు తెలిసిన వాళ్ళకి చెప్దాం, రేపు రావాల్సింది కూటమి అని. ఎందుకంటే మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. సో మీరందరూ మే పదమూడవ తారీఖున ఎమ్మెల్యేకి ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి, అలాగే ఎంపీకి కమలం గుర్తు ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ thank you ఇవాళ నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన రాధాకృష్ణ గారికి. మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అండ్ నాకు రెండు వేల పద్నాలుగు నుంచి చాలా ఆప్తులు రాధాకృష్ణ గారు. ఆయన ప్రచారం అంటే నేనే మనస్ఫూర్తిగా వస్తాను. అండ్ మీకు ఇలాంటి నాయకుడు దొరకడం మీ అదృష్టం. సో ఆయన్ని గెలిపించుకోండి. ఆయన ఎందుకంటే మీ మధ్యనే ఉంటారు ఎప్పుడు. నేను ఎప్పుడు రాధాకృష్ణ గారు ఎక్కడ ఉన్నారంటే తణుకులోనే ఉన్నారంటారు. సో మీరు గెలిపించుకోవాల్సిన బాధ్యత మీది. ఆయన మీకోసం ఎప్పుడు ఇక్కడే ఉంటారు, మీకోసం ఎప్పుడు తోడుగా ఉంటారు, మీకోసం ఈ ఐదేళ్ళు కూడా మీకోసమే ఫైట్ చేశారు. సో ఆయన గెలిపించుకోవాల్సిన బాధ్యత మీది. సో మీరు మే పదమూడున ఖచ్చితంగా సైకిల్ గుర్తు కొట్టేసి రాధాకృష్ణ గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ చెప్పేస్తున్నాం ఒకసారి. Hello A P, hello A P, hello A P. Thank you.